సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మహిళా డిగ్రీ కళాశాలలో ఈ నెల 19వ తేదీన విపణి కార్యక్రమం నిర్వహిస్తున్నామని ప్రిన్సిపాల్ Dr.అరుణాబాయి అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు వ్యాపార రంగంలో రాణించేందుకే విపణి కార్యక్రమం ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా విపణి కార్యక్రమ కరపత్రికను సిబ్బందితో కలిసి ఆవిష్కరించారు.
ఇందులో భాగంగా విద్యార్థులు వాళ్ళ చదువుకుంటూనే వాళ్ళ వ్యాపార రంగంలో ఎలాంటి మెళకువలు నేర్చుకొని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ జాబు, ప్రతి ఒక్కళ్ళు ప్రైవేట్ జాబే కాకుండా వ్యాపార రంగంలో ఎలా రాణించాలి, ఎలా వాళ్ళు నిలదొక్కుకోవాలి, వాళ్ళ లైఫ్ ఎలా సెటిల్ చేసుకోవాలన్నది చదువుతోనే, అంటే వాళ్ళు డిగ్రీ చేస్తూనే వాళ్ళు ఆ మెళకువల్ని నేర్చుకుంటూ ప్రాక్టికల్గా చూపించడానికి ఈ program every year government degree college women's ద్వారా తెలియజేయడం జరిగింది. ఇది కామర్స్ డిపార్ట్మెంట్ ద్వారా పిల్లల యొక్క స్కిల్స్ని బయట తీయడం జరుగుతుంది. కామర్స్ డిపార్ట్మెంట్ కండక్ట్ చేస్తుంది విపణి అని. దాన్నే ఎన్నో విధాలుగా ఫుడ్ ఫెస్ట్ అని అది ఇది అంటారు. కానీ ఇందులో ప్రతి ఒక్క సంవత్సరం ఒక ప్రత్యేకత ఉంటుంది. మన సంగారెడ్డి చాలా మొదటి పీట ఉందని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ సంగారెడ్డి డిస్టిక్లో ఉన్న ఆల్ డిగ్రీ కాలేజెస్లోనే నెంబర్ 1గా నిలిచింది ఈ ప్రోగ్రాము. విపణి అంటేనే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉమెన్స్ అన్నది అంత పాపులర్ అయింది. దానికి కామర్స్ డిపార్ట్మెంట్ లెక్చరర్స్ చాలా శ్రమ పడి పిల్లల్ని ఒక దారికి తీసుకొచ్చి వాళ్ళల్లో ఉన్న ఆ వ్యాపార రంగంలో ఉన్న ఇంట్రెస్ట్ని కలిగించి వాళ్ళల్లో స్కిల్స్ని బయటకు తీసి ఫ్యూచర్లో వాళ్ళు ఒక మంచి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఈ ప్రోగ్రాం ఎంతో ఉపయోగపడుతుంది.
మనం చెప్పుకోవచ్చు. సో దీని యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే విద్యార్థుల్లో వాళ్ళ యొక్క వ్యాపార మెలకువలను పెంపొందించడము, తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి ఇన్నోవేటివ్ టాలెంట్స్ని డెవలప్ చేయడము, తర్వాత వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ని డెవలప్ చేయడం అనేది ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశము. సో దీని నుంచి వచ్చే అవుట్కమ్ ఏంటి అంటే విద్యార్థులు ఇటు చదువుకుంటూనే ఉన్నటువంటి వ్యాపార అనుభవాలను పంచుకోవడము, సంపాదన ఎలా ఉంటుంది, సో దాంట్లో లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఆ వచ్చిన సంపాదనను ఎట్లా ఖర్చు చేయాలి అనేది విద్యార్థులు వాళ్ళ యొక్క దాంట్లో ఈ ప్రోగ్రాం ఆధారంగా నేర్చుకుంటారు. సో ఆ వచ్చినటువంటి ఇన్కమ్తో వాళ్ళు వాళ్ళ పర్సనల్ నీడ్స్ కోసము, తర్వాత వాళ్ళ ఎగ్జామ్ ఫీజు పే చేయడానికి కూడా మనకి ఎంటర్టైన్మెంట్ జోను, తర్వాత ఫన్ జోను, తర్వాత హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా పిల్లలే స్వయంగా స్టాల్స్ రూపంలో పెట్టి ఆ రోజు ఎగ్జిబిట్ చేయడము, తర్వాత సేల్స్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ ఆధారంగా వాళ్ళ విపణి ఆధారంగా ఈ పంచుకోవడము, ఏ వ్యాపారంలో ఎట్లా ఉంటుంది అనే విషయాలను నేర్చుకోవడము జరుగుతుంది.